అందరూ అడుగుతారు రామారావు గారితో మీ అనుభవాలు ఏంటి అని అడుగుతారు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో నేను అనుకుంటా, మరి నాలంటోడు ఒకడు ఒక విలేజ్ నుంచి ఇంకో విలేజ్కి వెళ్తున్నాడంట. ఎప్పుడు సాయంకాలం ఆరు గంటలప్పుడు వెళ్తుంటే నా బోడిది వెళ్ళి అడిగిందంట, ఒక వెళ్ళి ఏమయ్యా ఈ టైం అప్పుడు వెళ్తున్నావు నువ్వు, ఏదైనా సింహం గేహం వచ్చిందంటే ఏం చేస్తావు అన్నాడంట. అంటే నేనేం చేస్తానండి బాబు, అంతా అదే చేసేసుకుంటుంది కదా అన్నాడంట. అట్లాగే రామారావు గారు అక్కడ వస్తున్నారంటేనే రాజావారు వస్తున్నారు బహుపరాక్ బహుపరాక్ అంటారు చూసారా, అలా ఎవరైనా చెప్తారు కదా సార్ అని ఆ గప్చిప్ అనమాట. అసలు ఎవరు అసలు నోరిప్పే పనే ఉండదు పెద్ద పెద్ద వాళ్ళకి. ఇక మాలాంటి టుమ్రీలు ఏముంటుంది నోరిప్పి ఆయన అనుభవాలు చెప్పంటే ఏం చెప్తాను చెప్పండి. అసలు ఆయన వస్తున్నారంటే పిన్ ఆఫ్ సైలెంట్ కదా. ఆయన వెళ్ళి ఆయన కూడా రావడం హుందాతనం అది గ్రేట్, అందరికీ రాదు కదా అది. విడిగా రామారావు గారు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత నేను వెళ్ళలేదు కదా, పిక్చర్స్కి వెళ్ళాను నేను. కుక్క కాటుకు చెప్పు దెబ్బ, దానిలో వేషం పెద్దగా తీశారు చాలా, బట్ లేదు గారికి కూడా అది విలన్ దానిలో నాకు లైన్ వేస్తాడు ఆయన దానిలో, వదిన గారికి లైన్ అనమాట అది. తర్వాత నాలాగా ఎందరో, తర్వాత మరో మాయాబజార్, Daana Veera Soora Karna మేలు. నా అనుభవాలు ఏంటంటే మన రామారావు గారికి త్రివిక్రమరావు గారు అప్పట్లో, అంటే అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, మంచినీళ్ళ చెంబు ఏదో తీసుకెళ్ళేవారు అని చెప్పి చెప్పుకునేవారు. ఈ పిక్చర్లో హరికృష్ణ గారు వచ్చేవారు బాలకృష్ణ గారితో.
ఏదా?
బట్ హరికృష్ణ గారు బయట కూర్చొని మీకు ఎంత పొలం ఉంది, ఎక్కడ, ఎన్ని ఎకరాలు ఇట్లా అంతా అడిగేవారు ఆయన.
ఆ!
దానికి రైతు బిడ్డ అనిపించుకున్నావు నాయన. ఆ అబ్బాయి లోపల యాక్ట్ చేస్తుంటే ఈయన ఇక్కడ పరామర్శలు అనమాట.
మరంత ఊళ్ళో.
ఆ తిరగబడ్డ తెలుగు బిడ్డ అనే సినిమా షూటింగ్ జరుగుతుంది, కోదండరామరెడ్డి గారు డైరెక్షను, మన బా బాలయ్య బాబు గారు ఏమన్నా అంత.
కోదండరామరెడ్డి.
ఆ రోజు ఏదో చిల్డ్రన్ పిక్చర్ ఏదో చూడడం కోసం అని చెప్పి మినిస్టర్ గారు వస్తున్నారు గోల్కొండ అక్కడెక్కడి నుంచో రామారావు గారు. వీళ్ళు అప్పటిదాకా క్రికెట్ ఏదో ఆడారండి అక్కడ. అడిగితే అద్దాలు గిద్దాలు పగిలి వాళ్ళ స్టూడియోని ఆ అద్దాలు బంతిపడి ఆయన వస్తున్నాడు అనేసరికి అప్పటికప్పుడు పిలిపించేసి మనుషుల్ని చెప్తారు కదా మినిస్టర్ గారు ఫలానా చోట ఉన్నారు, ఫలానా చోట ఉన్నారు, ఫలానా చోట ఉన్నారు, ఆ లోపల మొత్తం అద్దాలంతా వేయించేశారు.
ఆ!
అంటే అవి కూడా ఆయన నిశ్చితంగా మరి చూస్తారనో ఏంటో తెలీదు, మరి పగిలితే చూస్తారు కదా ఎవరైనా.
హ్మ్.
అప్పటికప్పుడు అన్నీ వేయించేసి రెడీగా, మహాభయం. ఒక ఫోటో వస్తుంటుంది అప్పుడప్పుడు, వీళ్ళంతా గ్రూప్ ఫోటో.
హ్మ్.
అందులో బాలకృష్ణ గారు మోహన్ కృష్ణ గారు ఇద్దరు మిస్డ్ మిస్సింగ్ అనమాట, మిగతా వాళ్ళంతా ఉన్నారు.
హ్మ్.
ఆయన పెద్ద ఆయన ఊరుకోలే, ఎక్కడ మన మోహన్ కృష్ణ ఎక్కడ అని చెప్పి అడిగి ఆ తర్వాత ఆయన కొంచెం వచ్చి ఆ తర్వాత బాలకృష్ణ గారు అట్లా ఫుల్ ఫోటో అప్పుడప్పుడు వస్తుంటుంది అది. ఆ రోజు తీశారనమాట. ఆయన కాషాయ వస్త్రాల్లో ఉన్నారు.